Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్ళి నాలుగో భాగాన్ని వినేద్దాం. శివాన్స్ పెట్టిన గడువు రేపటితో ముగిసిపోతుంది అని ఎంతో సంతోషంగా ఉంటుంది ఇషాని. తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచి ఫ్రెష్ అయి అందంగా ముస్తాబై పూజ చేసి దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదాలు తీసుకుని కాలేజీకి బయలుదేరుతుంది తన స్పెషల్ డేని తలుచుకుంటూ. కాలేజీకి రాగానే సిరి, నవ్య ఇద్దరూ ఎదురొచ్చి హత్తుకొని ఆల్ the best చెప్తారు. శివాన్స్ కోసం వాళ్ళ బ్లాక్ వైపు వెళ్తున్న ఇషానిని ఆనంద్ పిలుస్తాడు. ఏంటి నందు, తొందరగా చెప్పవా, అర్జెంటుగా వెళ్ళాలి నేను అని అంటుంది ఇషాని. ఈరోజు వాసంతికి ప్రపోజ్ చేసే విషయంలో హెల్ప్ చేస్తానన్నావుగా, మర్చిపోయావా అంటాడు ఆనంద్. అబ్బా అని తల కొట్టుకుని సారీ సారీ నందు, నిజంగానే మర్చిపోయా, పద తన దగ్గరికి వెళ్దాం అంటూ ఆనంద్తో కలిసి వెళ్తుంది. సిరి, నవ్య వాళ్ళ దగ్గరికి వచ్చి వాసంతి ఎక్కడుంది అని అడుగుతుంది ఇషాని. ఇంకా రాలేదు ఈషు, అయినా నువ్వు వేరే పని మీద వెళ్తానన్నావు కదా, మళ్ళీ ఇలా వచ్చావేంటి అని అడుగుతుంది సిరి. శివాన్స్ని ఇషాని లవ్ చేస్తున్న సంగతి ఆరవ్, సిరి, నవ్య వాళ్ళకు మాత్రమే తెలుసు. ఎంతమంది ఫ్రెండ్స్ అయినా ఇషాని లవ్ గురించి మాత్రం ఎవరికీ తెలీదు. వాసంతి ఆఫ్టర్నూన్ ఊరెళ్తుందంట, నిన్న నైట్ కాల్ చేసి చెప్పి మధ్యాహ్నం లోపు మాట్లాడాలి అన్నాడు నందు అని చెప్తుంది ఇషాని. ఇంకా రెట్టించకుండా సైలెంట్ అవుతారు సిరి, నవ్య. అవును నందు, నువ్వెలా ప్రపోజ్ చేద్దామనుకుంటున్నావు అని అడుగుతుంది ఇషాని. ప్రపోజ్ చేసేది ఏమీ లేదు, నువ్వు నా గురించి చెప్పి ఒప్పించాలి అంతే అంటాడు ఆనంద్. ఓయ్, అది లవ్, ఇంకేదో కాదు రికమెండ్ చేయడానికి. నువ్వు ప్రపోజ్ చేసి నువ్వెంత తనని ప్రేమిస్తున్నావో చెప్పు, తర్వాత కావాలంటే నేను తనకి నువ్వెలాంటి వాడివో చెప్తా. ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం తనిష్టం, ప్రేమ పెళ్ళి లాంటి విషయాల్లో ఇంకొకరి బలవంతం ఉండకూడదు అంటుంది ఇషాని. అంటే ఇప్పుడు నేను తనకి ప్రపోజ్ చేయాలా? నా వల్ల కాదు, నేను అసలు ప్రిపేర్ అవ్వలే లేదు అంటాడు ఆనంద్. లవ్లో ప్రిపేర్ అవ్వడాలు ఏంట్రా తెంగరోడా, తనని ఎదురుగా ఉన్నప్పుడు నీ మనసులో ఉంటే ట్రూ ఫీలింగ్స్ చెప్పు చాలు అంటుంది ఇషాని. సరే అని నీరసంగా తలూపి, ఈషు నువ్వు కాసేపు వాసంతిలా నా ఎదురుగా నిల్చో, అట్లీస్ట్ ఒకసారి ప్రపోజ్ ఎలా చేయాలో ప్రాక్టీస్ అన్నా చేస్తా అంటాడు ఆనంద్. నేనా? పోవయ్యా, కావాలంటే సిరినో నవ్యనో నిల్చుంటారు అని వాళ్ళ వైపు చూస్తుంది ఇషాని. నా వల్ల కాదమ్మా, రవి వస్తాడు, ఇప్పుడు నేను వెళ్ళాలి అంటుంది నవ్య. మాటల్లోనే వచ్చిన రవితో కలిసి వెళ్తూ ఈవినింగ్ ఇంటికి వస్తా ఇషు అని చెప్పి వెళ్ళిపోతుంది నవ్య. రవి వీళ్ళ క్లాస్మేటే, థర్డ్ ఇయర్లో నవ్యకి ప్రపోజ్ చేస్తాడు. రవి అంటే ఉన్న గుడ్ ఒపీనియన్తో వెంటనే ఒప్పేసుకుంటుంది నవ్య. సిరి వైపు చూసేసరికి నీకు తెలుసుగా నాకు ఇలాంటివి నచ్చవని అంటుంది సిరి. దాంతో తప్పక ఇషాని ఆనంద్ ఎదురుగా నించుని తొందరగా కానివ్వు, మళ్ళీ వాసంతి వచ్చిందంటే నువ్వు ఇంత తింగరోడివని అర్థమై నో చెప్పి వెళ్ళిపోతుంది. అబ్బా ఆగమ్మా అని మూవీస్లో ప్రపోజల్స్ గుర్తు తెచ్చుకొని నీల్ డౌన్ చేసి ఇషాని ప్లేస్లో వాసంతిని చూస్తూ, ఒక దెయ్యం కోసం వస్తూ మొదటిసారి నిన్ను చూసా, చూడంగానే నా మనసుకు నచ్చేశావు. అప్పటి నుంచి నీకోసం పని ఉన్నా లేకపోయినా నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ తిరుగుతూనే ఉన్నా. మనసులో మాట చెప్పాలి అంటే భయం, నువ్వెక్కడ నో చెప్తావో అని. ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ లైఫ్లో నీకు చెప్పలేననిపించింది. అందుకే ధైర్యం చేసి ప్రపోజ్ చేస్తున్నా. I love you బంగారం, ఒక్కసారి ఎస్ చెప్పు, నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అనను కానీ మా అమ్మతో సమానంగా నిన్ను చూసుకుంటా అని ముగిస్తాడు ఆనంద్. ఆనంద్ చెప్పిన విధానానికి ఇషాని నవ్వుతూ, ఏం వసు, మా అన్నగాడి ప్రపోజల్కి ఒప్పుకుంటావా నువ్వు అని అడుగుతుంది ఆనంద్ వెనక ఉన్న వాసంతిని. ఆనంద్ ప్రపోజ్ చేసే టైంకి వచ్చిన వాసంతికి సైగ చేసి ఆపేస్తుంది ఇషాని. తను ఆనంద్ చెప్పేది మొత్తం వినాలని. ఆనంద్ టక్కున వెనక్కి తిరిగి వాసంతిని చూసి వెర్రి నవ్వు నవ్వి కంగారుగా చేతులు నలిపేసుకుంటుంటాడు. ఆనంద్ చేతుల మీద తన చేతులు వేసి, మీరంటే నాకు కూడా ఇష్టమే, కానీ ఆ అమ్మాయిని కదా ముందు చెప్పలేను అంటుంది Vasanthi. Thank you and I love you అని ఎగ్జైట్మెంట్లో వాసంతిని హగ్ చేసుకుంటాడు. ఆనంది మొహం మతాబులా వెలిగిపోతుంటే I love you two అని తను కూడా హగ్ చేసుకుని వెంటనే దూరం జరుగుతుంది. వెంటనే ఇషాని వైపుకు తిరిగి ప్రేమగా తనని హత్తుకుని, నీకు లైఫ్లో ఏ అవసరం వచ్చినా ఒక అన్నగా నేను ఉన్నానని మర్చిపోకు అంటాడు ఆనంద్. Thank you అని చెప్పి వెళ్ళు, వెళ్ళి తనతో మాట్లాడు అంటుంది ఇషాని. వాసంతి ఆనంద్ అక్కడి నుంచి వెళ్ళాక సిరి ఇక్కడే ఉంటావా, నేను శివాన్స్ గారి దగ్గరికి వెళ్ళొస్తా అంటుంది ఇషాని. ఫస్ట్ క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుదాం, తర్వాత నేను అక్కడే ఉంటా, నువ్వు వెళ్ళేసి వద్దు, అక్కడైతే కనీసం మనోళ్ళు ఎవరో ఒకరుంటారు, ఇక్కడ ఒక్కదాన్నే ఉండాలి, నువ్వు వెళ్ళేసి వద్దు అంటుంది సిరి. అన్యమస్కంగానే సరే అని క్యాంటీన్కి వెళ్తుంది సిరితో కలిసి. కాఫీ తాగాక సిరికి చెప్పేసి శివాన్స్ కోసం వెళ్తుంది ఇషాని. పావు గంట వెతికిన తర్వాత ఆరవ్తో కలిసి బైక్ దగ్గరికి వెళ్తూ కనిపిస్తాడు శివాన్స్. పరుగున వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయాసంతో రొప్పుతూ శివాన్స్ ఎదురుగా నించుంటుంది. మొదటిసారి చూసినప్పుడు ఉన్నంత సున్నితమైన ఫేస్ కాకుండా రఫ్గా కనిపిస్తుంటాడు శివాన్స్. లైట్ బియర్డ్తో పైగా బాడీ పెంచి ఫిట్గా ఉంటాడు. కళ్ళల్లో పొగరు, అలాగే బాడీలో యాటిట్యూడ్ ఏమాత్రం తగ్గించకుండా ఉంటాడు శివాన్స్. శివాన్స్ని అలానే చూస్తూ ఉంటుంది ఇషాని మైమరిచి తనని తోసేసి ముందుకు వెళ్లే వరకు. వెంటనే రియాలిటీలోకి వచ్చి శివాన్స్ గారు ఆగండి ఆగండి అని తన ఎదురుగా నిల్చుని, నన్ను మర్చిపోయారా ఏంటి, ఫస్ట్ ఇయర్లో ప్రపోజ్ చేశా, మీరు కండిషన్స్ పెట్టారని ఇషాని చెప్తుండేసరికి నువ్వు నాకు గుర్తున్నావు కానీ మ్యాటర్ ఏంటో చెప్పు అంటాడు శివాన్స్. మీకు అన్నీ గుర్తుంటే ఈరోజు నా ప్రపోజల్కి ఎస్ చెప్తా అన్నారు, అది గుర్తులేదా అంటుంది ఇషాని. నేను ఎస్ చెప్తా అన్నా, నీది స్వచ్ఛమైన ప్రేమ అయితేనే అని, కానీ నువ్వు కూడా అందరిలానే కదా, బాయ్ ఫ్రెండ్స్ని మార్చడం బట్టలు మార్చినంత ఈజీ మీకు, కాబట్టి నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, లేదంటే ఇప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉన్నందుకు నీ మీద ఉన్న సాఫ్ట్ కార్నర్ మొత్తం పోతుంది, ఆ తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అంటాడు శివాన్స్. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకోసం అని 4 ఏళ్ళు మీకు దూరంగా ఉన్నా ఎవరి ఎవ్రీ ఇయర్ టాపర్గా వచ్చా. ఈరోజు నాకు ఎస్ చెప్తారని వస్తే ఏదేదో మాట్లాడుతున్నారేంటి అంటుంది ఇషాని. ఏదేదో మాట్లాడడం లేదు, చూడు ఇది అని తన మొబైల్ ఓపెన్ చేసి వీడియో చూపిస్తాడు. అందులో తన ఫ్రెండ్స్ గ్యాంగ్స్తో వివిధ సందర్భాల్లో ఉన్నప్పటి ఫొటోస్లో ఓన్లీ జెంట్స్తో ఉన్నవి, అలానే ఆనంద్ ప్రపోజ్, ఆ తర్వాత ఇషాని ఆనంద్ని హక్ చేసుకోవడం ఉంటుంది. ఆ వీడియో చూశాక ఇషానికి బుర్ర తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడేమంటావు? వాడు ప్రపోజ్ చేశాడు, యాక్సెప్ట్ చేశావు, మళ్ళీ నేను కూడా కావాలా నీకు? అందుకే తెలుసా ఈ లవ్ అమ్మాయిలంటే అసహ్యం నాకు. నువ్వు వాళ్ళల్లో ఒక్కదానివే కాదు అనుకున్నా, బట్ నువ్వు వాళ్ళలో ఒక్కదానివే అని అర్థమైంది. ఇంకొకసారి నాకు ఎదురుపడకు అని సీరియస్గా చెప్పి ముందుకు వెళ్తాడు శివాన్స్. ఆ వీడియో దగ్గరే ఆగిపోయిన ఇషాని మైండ్ శివాన్స్ ముందుకు వెళ్ళగానే తేరుకొని తన వెనకే వెళ్ళి చేయి పట్టుకుని ఆపి, ప్లీజ్ నేను చెప్పేది వినండి ఒక్కసారి. ఆ వీడియో ఎవరో కావాలని క్రియేట్ చేశారు, అదంతా అబద్ధం, ఇంకా ఆ ఫొటోస్ కూడా మార్చేశారు, అవన్నీ నిజాలు కావు అని కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నా పట్టించుకోకుండా చెప్తుంది ఇషాని. ఇషాని ఎక్కడ శివాన్స్కి తన దూరం అవుతాడో అని. సరే నేను అడిగే వాటికి చెప్పు, వీడియోలో ఫొటోస్లో ఉన్నది నువ్వే కదా? నేనే కానీ అనగానే చెయ్యెత్తి ఓన్లీ సింగిల్ లైన్ ఆన్సర్ ఇవ్వు చాలు అంటాడు శివాన్స్. ఆ వీడియో నిజమే కదా, ఫేక్ అయితే కాదు కదా? అవును. అతను ప్రపోజ్ చేసింది నీకే కదా? అవును కానీ అని ఇషాని మాట్లాడేలోపే ఆపు ఇంకా కానీ ఏంటి కానీ హా అని గట్టిగా అరుస్తూ, నీలాంటి క్యారెక్టర్లెస్ వాళ్ళతో మాట్లాడాలి అంటేనే చిరాకు, అసహ్యం నాకు. పెళ్ళిని ప్రేమ కబుర్లతో ఎవడో ఒకరిని బకరా చేస్తూనే ఇష్టం వచ్చిన వాడితో తిరుగు, లైఫ్లో ఇంకొకసారి నాకు కనిపించకు అని వేలు చూపించి కరుగ్గా చెప్పేసి వెళ్తాడు శివాన్స్. అతను అలా తనని క్యారెక్టర్లెస్ అనగానే తన మీద తనకే విరక్తి వచ్చి అక్కడే మోకాళ్ళ మీద కూర్చుండిపోతుంది. ఇషాని కళ్ళల్లో నీళ్లు తన ప్రమేయం లేకుండా కారిపోతున్నా తుడుచుకోకుండా ఇషాని అని తనని పైకి లేపి పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చోబెట్టి, ఆ వీడియో అబద్ధమని నేను నమ్ముతున్నాను. ఈ 4 ఇయర్స్గా నేను చూస్తున్నాను నిన్ను. నీ గురించి వాడు వినడానికి సిద్ధంగా లేడు. ఎవరో కావాలని నీ గురించి వాడికి బ్యాడ్గా చూపించాలని అలా క్రియేట్ చేసి పంపారు. వాళ్ళెవరో తెలుసుకొని నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో అంటాడు ఆరవ్. ఒక్క వీడియో ఆధారంగా ఎలా నన్ను క్యారెక్టర్లెస్ అంటాడన్నా కనీసం నేను చెప్పేది వినాలి కదా. తనంతట తను ఏదేదో ఊహించుకొని ఇష్టం వచ్చినట్టు ఎలా మాట్లాడతాడు? 4 ఇయర్స్ అన్న 4 ఇయర్స్ తనకిచ్చిన మాట కోసం తనకి దూరంగా ఉంటూ ప్రతి సెమిస్టర్లో టాప్గా వస్తూ మూగగా తనని ఆరాధిస్తూ ఉన్నా అలాంటిది ఒక పిచ్చి వీడియో చూసి నమ్మేస్తాడా? అంటే ఇన్ని రోజులు నా ప్రేమకి ఏమాత్రం విలువలేదా అని అడుగుతుంది ఇషాని కన్నీళ్లతో. అది కాదురా, నీకు తెలుసు కదా వాడికి అమ్మాయిలంటే అసహ్యమని అంటూ ఆరవ్ ఇంకా మాట్లాడేలోపు ఇషాని అందుకొని, అమ్మాయిలంటే అసహ్యం అని చెప్పి ప్రతి ఒక్కరిని క్యారెక్టర్లెస్ అనుకుంటాడా? అయినా నాదే తప్పు, తను ఫస్ట్ నుంచి క్లారిటీగానే ఉన్నాడు. నేను ప్రేమ అని ఏవేవో ఆశలు పెట్టుకున్నాను. అతనికి నేనంటే నేనేంటో నిరూపించాల్సిన అవసరం లేదు.
మూర్ఖులకి దూరంగా ఉంటేనే మంచిది. Thank you, కనీసం నువ్వన్నా నేను అలాంటిదాన్ని కాదు అని అర్థం చేసుకున్నావు అని దండం పెట్టి విరక్తిగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇషాని. ఆరో పిలుస్తున్నా పలక్కుండా ఎక్కడ ఆగకుండా నేరుగా ఇంటికి వెళ్తుంది. ఆ రోజు శ్రీనివాస్ గారు కాలేజీకి వెళ్ళుండరు. వేరే పని ఉండేసరికి ఇషాని ఇంటికి రావడానికి కాసేపటికి క్రితమే ఆయన ఇంటికి వచ్చుంటాడు. లోపలికి రాగానే వాళ్ళ నాన్న కనిపించేసరికి ఆయన్ని హత్తుకుని ఏడ్చేస్తుంది ఇషాని. కూతురు అలా ఏడవడంతో శివాన్సే కారణమని అర్థమైనా కాసేపు సైలెంట్గానే ఉంటారు, ఏమీ మాట్లాడకుండా. ఇంటి వెనక కూరపాదుల దగ్గర ఉన్న పద్మగారు ఏడుపు వినిపించి లోపలికి వచ్చి కూతుర్ని చూసి కంగారు పడతారు. శ్రీనివాస్ గారు ఆవిడికి సైలెంట్గా ఉండమని సైగ చేస్తారు. బాగా ఏడ్చి మనసులో భారం కొంచెం దింపుకుని తండ్రి వైపుకు తిరిగి కాలేజీలో జరిగింది మొత్తం చెప్తుంది ఇషాని. తన కూతురిని అన్ని మాటలని తను ఏడుపుకి కారణమైన శివాన్స్ మీద పిచ్చి కోపం వస్తుంది శ్రీనివాస్ గారికి. వాడి అడ్రస్ తెలిస్తే చెప్పు సన్నీ, లేదా కాలేజీకి వెళ్ళి నేనే తెలుసుకుంటాను అంటారు శ్రీనివాస్ గారు కోపంగా. నాన్న ప్లీజ్ వదిలేయండి, మీరెళ్ళి ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు. అతని దగ్గరికి వెళ్ళి మీరు మీ విలువని తగ్గించుకోవద్దు. నేనే నా మనసులో నుంచి అతన్ని తీసేస్తున్నాను. ఇంకా ఈ టాపిక్ మీద మనకి డిస్కషన్ వద్దు అంటుంది ఇషాని. కూతురు ఎంత బాధపడుతుందో అర్థమై కూతురు ఇంపార్టెంట్ కాబట్టి అప్పటికి శివాన్స్ గురించి వదిలేస్తాడు. పద్మగారు నోరు తెరిచి మాట్లాడాలి అనుకున్న శ్రీనివాస్ గారు ఆపేయడంతో కోపంగా ఆయన వైపు చూసి కిచెన్లోకి వెళ్తారు. ఆవిడ కూతురి బాధ చూడలేక లంచ్ టైం వరకు వాళ్ళ నాన్న ఒడిలో తల పడుకొని స్తబ్దుగా ఉండిపోయింది. పద్మగారు వచ్చి భోజనానికి పిలిచాక ఫ్రెష్ అయ్యి వస్తానన్నా అని చెప్పి బాత్రూమ్కి వెళ్ళి షవర్ ఆన్ చేసి కళ్ళు మూసుకుని ఉండిపోతుంది చాలాసేపు. కూతురు వెళ్ళి చాలాసేపు అవుతున్నా రాకపోయేసరికి పద్మగారు కంగారుగా బాత్రూమ్ డోర్ తడుతూ సన్నీ అని పిలుస్తారు. తల్లి మాటలకి తేరుకొని వస్తున్నానమ్మా అని చెప్పి కాసేపటి తర్వాత బయటికి వస్తుంది. ఇషాని వచ్చే వరకు ఆ రూమ్లోనే ఉన్న పద్మగారిని చూసి, నేనేదైనా చేసుకుంటానని భయపడ్డావా? నీ కూతురు మరీ అంత పిరిగిది కాదమ్మా అని చెప్తుంది జీవం లేని నవ్వుతో. పద్మగారు కూతురిని హత్తుకుని పదా తిందు అని తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్తారు. మౌనంగా తినమంటే తిన్నాము అని లెగుస్తారు ముగ్గురు. తర్వాత బెడ్రూమ్కి వెళ్ళి పడుకొని ఆలోచనలో కూరుకుపోయి ఈవినింగ్ నవ్య సిరి వచ్చే వరకు రూమ్ దాటి బయటికి రాదు. శ్రీనివాస్ పద్మగారుల ద్వారా జరిగింది తెలుసుకుని ఇద్దరు ఇషానిని హత్తుకుంటారు బాధగా. ఇషాని బాధని బయటికి చూపించకుండా వేరే వేరే టాపిక్స్ తీస్తూ మాట్లాడుతుంది వాళ్ళతో. దాంతో వాళ్ళు కూడా శివాన్స్ టాపిక్ తీసుకురాకుండా తనతో మాట్లాడతారు. తర్వాత వాళ్ళ బలవంతం మీద బీచ్కి వెళ్ళి నైట్ వరకు కష్టంగా గడిపి ఇంటికి వస్తుంది. మరో వారం పాటు బయటికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే మౌనంగా ఉండిపోతుంది. శ్రీనివాస్ గారు పద్మగారు కదిలించినప్పుడు మాత్రం మాట్లాడుతూ మిగతా టైం అంతా సైలెంట్గా ఉంటుంది. ఈ వారం రోజులు డైలీ సిరి నవ్య ఇద్దరు రావడం, తనని రోజుకొక ప్లేస్కి తీసుకువెళ్ళి కాసేపు గడపడం చేస్తుండేవారు.
తను సెలెక్ట్ అయిన కంపెనీ నుంచి మెయిల్ రావడంతో ఇక్కడే ఉండి డల్ అయ్యే కన్నా జాబ్లో జాయిన్ అవ్వడం వల్ల కొంచెమైనా ఆలోచనల నుంచి డైవర్ట్ అవ్వచ్చని వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి వెళ్తుంది ఇషాని. నాన్న, హైదరాబాద్ వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. వాళ్ళు మెయిల్ పెట్టారు ఎల్లుండి నుంచి ఆఫీస్కి అటెండ్ అవ్వమని. ఇక్కడే ఉంటే పిచ్చెక్కేలా ఉంది, కొన్ని రోజులు ప్లేస్ చేంజ్ అవుదామనుకుంటున్నాను నాన్న అంటుంది ఇషాని. కూతుర్ని అంత దూరం పంపించాలని లేకున్నా తను మళ్ళీ నార్మల్ అవ్వాలి అంటే ప్లేస్ చేంజ్ అయితేనే బెటర్ అని కాదనకుండా సరే అంటారు. సన్నీ, మాకు దూరంగా ఇప్పటి వరకు నువ్వు ఉండలేదు, అలాంటిది ఇప్పుడు ఒక్కదానివే జాబ్ అని చెప్పి ఎలా ఉందామనుకుంటున్నావు అని బాధగా అడుగుతారు పద్మగారు. తల్లి పక్కన కూర్చొని తన భుజం మీద తలవాల్చి, మా కొన్ని రోజులు నాకు పీస్ కావాలమ్మా, ఇక్కడే ఉంటే ఆలోచనలు వదలట్లేదు, కొన్ని రోజులు అక్కడ జాబ్ చేశాక మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను, ప్లీజ్ మా, ఎంతో కష్టం మీద మీకు దూరంగా వెళ్ళడానికి నన్ను నేను ప్రిపేర్ చేసుకున్నా, ఇప్పుడు నువ్వు నన్ను వీక్ చేసి ఆపొద్దుమా అంటుంది ఇషాని. కూతురు పడే మానసిక సంఘర్షణని అర్థం చేసుకుని, సరే సన్నీ వెళ్ళిరా, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండడమే కావాలి మాకు అని ఒక ముద్దు పెట్టి తల నిమురుతుంది. రోజులా ఈవినింగ్ వచ్చిన సిరి నవ్యకి విషయం చెప్తుంది. ఇషాని తనకి దూరంగా వెళ్తున్నందుకు బాధగా ఉన్న పనిలో పడితే శివాన్స్ ఆలోచనల నుంచి కాస్తైనా డైవర్ట్ అవుతుందని సంతోషిస్తుంది నవ్య. తర్వాత నవ్యనే మాట్లాడుతూ, సిరి నువ్వు కూడా సేమ్ కంపెనీకే సెలెక్ట్ అయ్యావు కదా, నువ్వు కూడా ఇషుతో పాటు వెళ్ళొచ్చు కదా అంటుంది నవ్య. నవ్య, సిరి, ఇషాని వీళ్ళ ముగ్గురులో క్యాంపస్ సెలక్షన్లో సిరి, ఇషాని సెలెక్ట్ అవుతారు. నవ్య డిసప్పాయింట్ అవ్వకుండా ఫ్రెండ్ సెలెక్ట్ అయినందుకు సంతోషిస్తుంది. లేదే, నా డెసిషన్ మార్చుకున్నాను, అమ్మా నాన్నలతో ఇక్కడే ఉండి జాబ్ చేద్దామని డిసైడ్ అయ్యాను, అయినా నువ్వు వెళ్ళొచ్చు కదా, ఎటు జాబ్ వెతుక్కోవాలి, సో ఇషుతో వెళ్ళి తనతో పాటు ఉంటూ ట్రై చేయి అంటుంది సిరి. రవి బెంగళూరు రమ్మంటున్నాడు, ఇద్దరం ఒకే దగ్గర జాబ్ చేస్తే మ్యారేజ్ అయ్యాక ప్రాబ్లం ఉండదని చెప్పి, సారీ ఇషు, ఇలాంటి టైంలో నీ పక్కన ఉండలేకపోతున్నాను అని బాధగా అంటుంది నవ్య. అలా ఫీల్ అవ్వకండి ఇద్దరు, మీరు ఈ 1 వీక్ నాతోనే ఉండి నేను డిప్రెషన్లోకి వెళ్లకుండా తోడున్నారు, మనం ఎక్కడున్నా మాట్లాడుకుంటూ ఉంటాం కదా, అది చాలు నాకు. ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాక పాత ఫ్రెండ్స్ ఎవరూ లేరని ఫస్టే ఫీల్ అయ్యా, కానీ తర్వాత మీ ఇద్దరి వల్ల నేను ఎప్పుడూ ఒంటరి దాన్ని కానని అస్సలు ఫీల్ అవ్వలేదు. Thank you so much మీరు నా లైఫ్లోకి వచ్చినందుకు అని ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుంటుంది ఇషాని. ఆ రోజుకి బయటకి ఎక్కడికి వెళ్లకుండా గార్డెన్లో కూర్చొని కాలేజీ విషయాలు మాట్లాడుకుంటూ గడిపేస్తారు ముగ్గురు. తర్వాత రోజు సాయంత్రం కావాల్సినవన్నీ సర్దుకొని పద్మగారిని హత్తుకొని, నిన్ను చాలా మిస్ అవుతా, లవ్ you మా అని హత్తుకుంటుంది కన్నీళ్లతో. తెలియని ఊరికి వెళ్తున్నావు, జాగ్రత్త సన్నీ, డైలీ కాల్ చేస్తూ ఉండు మాకు, నీకు అక్కడ ఏమాత్రం ఇబ్బందిగా అనిపించినా వెంటనే వచ్చేసేయ్ అని చాలా జాగ్రత్తలు చెప్పారు పద్మగారు. అన్నిటికీ తలూపి సిరి నవ్యని హత్తుకుని ముగ్గురికి బాయ్ చెప్పి శ్రీనివాస్ గారితో కలిసి బస్టాండ్కి వెళ్తుంది ఇషాని. వీళ్ళు వెళ్ళేటప్పటికీ రెడీగా ఉన్న బస్సులో ఇషానిని ఎక్కించి, నన్ను కూడా రావద్దని చెప్పి భయపెట్టేస్తున్నావు సన్నీ, అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటావో అని భయంగా ఉన్నా నీ గురించి తెలుసు కాబట్టి కొంచెం ధైర్యంగా కూడా ఉంది, చేరిన వెంటనే కాల్ చేయి సరేనా అంటారు శ్రీనివాస్ గారు.
నాన్న, నందు వస్తా అన్నాడు కదా నన్ను రిసీవ్ చేసుకోవడానికి, టెన్షన్ పడకు, అమ్మ జాగ్రత్త, నేను చేరాక కాల్ చేస్తా అంటుంది ఇషాని. మరి కాసేపు జాగ్రత్తలు చెప్పి బస్ బయలుదేరాక ఆయన ఇంటికి తిరగమనకం పడతాడు. అప్పటి వరకు ధైర్యంగా ఉన్న ఇషాని పుట్టి పెరిగిన ఊరిని, తల్లిదండ్రుల్ని వదిలి వెళ్తున్నందుకు దుఃఖం ఆగక కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతుంటాయి. వాటిని తుడుచుకోవాలన్న ఆలోచన కూడా లేకుండా కళ్ళు మూసుకొని మౌన ముద్రలోకి వెళ్తుంది. 2-3 దగ్గరల బస్సు ఆగినా తన పక్కన ఎదురు ఎవరూ లేకపోయేసరికి ఇంకెవరూ రారనుకుని హ్యాండ్ బ్యాగ్ని పక్క సీట్లో పెడుతుంది. ఆ తర్వాత స్టాప్లో ఒక ఎక్కిన వ్యక్తి ఇషాని దగ్గరికి వచ్చి సీట్ నెంబర్ చూసి, హలో ఎక్స్క్యూజ్ మీ, మీ బ్యాగ్ తీస్తారా నా సీట్లో నుండి అంటాడు. ఆ మాటకి తేరుకొని తన బ్యాగ్ తీసుకుని ఒడిలో పెట్టుకుంటుంది. అతను తన సీట్లో సెటిల్ అయ్యి ఫోన్లో మునిగిపోతాడు. తన పక్కన కూర్చున్న అతని మొహం కూడా చూడకుండా తన పాటికి తను ఏదో లోకంలో ఉంటుంది. ఇషాని ఆలోచనలతోనే మధ్యరాత్రి ఎప్పుడో నిద్రపోయిన ఇషాని తన పక్కన కూర్చున్న అతని భుజం మీద తల వాలుస్తుంది. అప్పటి వరకు ఫోన్లో కుస్తీ పడుతూ పక్కన ఉన్న ఇషానిని అప్పుడప్పుడు చూస్తున్న అతను తన భుజం మీద ఇషాని తల వాల్చగానే తన సీట్ని బ్యాక్కి పుష్ చేసి ఇషాని భుజం చుట్టూ చేయి వేసి దగ్గరగా పొదువుకొని నిద్దట్లో క్యూట్గా ఉన్న తన నుదుటి మీద ముద్దు పెట్టి ఇషానిని చూస్తూ ఉంటాడు అతను. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.